ఆఖరికి నీట్గా అట్లే చేస్తాం. వచ్చేసారు కానీ తోసుకోకుండా నీట్గా నిదానంగా చేస్తాం. వచ్చేసి అక్క వచ్చిన తర్వాత లేయండి, మేడం వచ్చిన తర్వాత లేయండి, లోపలికి వచ్చిన తర్వాత. కూర్చోండి అమ్మా, కూర్చోండి, చెప్తాను నేను. ఊరికే ఆపరేటర్ లేయద్దండి, కూర్చోండి, చెప్తాను. మేడం ఇంకా ఇదిగో దిగుతా ఉన్నారు, ఇంకా మేడం దిగుతా ఉన్నారు, నేను చెప్తాను.
కూర్చోండి, కూర్చోండి, అందరూ కూర్చోండి. ఏమా కూర్చోండి, అందరూ అందరూ కనిపిస్తారు, కూర్చోండి, దయచేసి కూర్చోండి. ప్లీజ్ ఏమా కూర్చోండి అమ్మా, దయచేసి కూర్చోండి, అందరూ కనిపిస్తారు.
కూర్చోండి. మేడం వస్తారు, ఇక్కడికే వస్తారు, ఇక్కడే మాట్లాడతారు, మీ అందరికీ కనిపిస్తారు.
నిలబడితే
మీరు అనవసరంగా నిలబడదండి, కూర్చోండి, చెప్తా.
కూర్చోండి, దయచేసి
మేడం ఇక్కడికే వస్తారు, కనబడతారు మీ అందరికీ, మీ అందరికీ కనిపిస్తారు. ఇక్కడికే వచ్చి మాట్లాడతారు, ఇక్కడికే వచ్చి మాట్లాడతారు మేడం, మీ అందరికీ కనిపిస్తారు. అందుకే కదా జన సర్వేలు పక్కకు పెట్ట. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
వీళ్ళందరినీ పక్కకు అన్నా, మీడియా వాళ్ళందరూ బయట కూర్చోండి. మన తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకుడు అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి మేడం గారికి మా కళ్యాణదుర్గం నియోజకవర్గం మహిళలందరి తరఫున స్వాగతం, సుస్వాగతం. నిజం గెలవాలి.
నిజం గెలవాలి, నిజం గెలవాలి, నిజం గెలవాలి, నిజం గెలవాలి, నిజం గెలవాలి, నిజం గెలవాలి.
నిజం గెలవాలి, నిజం గెలవాలి, నిజం గెలవాలి, నిజం గెలవాలి, నిజం గెలవాలి. దయచేసి అందరూ కూర్చోండి అమ్మా. కూర్చోండి. మేడం ఇక్కడికి వస్తారు, ఇక్కడ మాట్లాడతారు, కూర్చోండి. మీకు కనిపిస్తుంది. కొంచెం కొంచెం మేడం వచ్చేస్తున్నారు మీకు అందరికీ. నిజం గెలవాలి, నిజం గెలవాలి, నిజం గెలవాలి, నిజం గెలవాలి, నిజం గెలవాలి, నిజం గెలవాలి, నిజం గెలవాలి.
అనంతపూర్ జిల్లా ప్రజలకి, మరి తెలుగుదేశం కార్యకర్తలకి, తెలుగుదేశం బిడ్డలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. మీరు నమస్కారం పెట్టినా ఒప్పుకోవట్లేదు, ఇట్లా చూపించినా ఒప్పుకోవట్లేదు. మీరందరూ నాకు చూపిస్తున్నారు పెద్ద ఆయన్ని, అది నాకు సంతోషం. మొదటి రోజు నేను బయటకు వచ్చినప్పుడు అందరికి ఇట్లా అన్నాను. అప్పుడు పక్కన అనురాధ గారు అన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఏం చూపిస్తారు ఇది ఆయన ఆవిడ గుర్తు చేశారు. నేను ఇది నేర్చుకున్నాను, ఎందుకంటే నాకు ఎప్పుడు రాజకీయాలు తెలీదు, ఆయన ఇవన్నీ చేస్తున్నారు. కానీ నాకు చాలా సంతోషంగా ఉంది. ఎస్పెషలీ మహిళల్ని కలిసి ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలుసు, 53 రోజులు చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసుల్లో జైల్లో పెట్టారు. అక్కడ కూడా ఆయన ఎప్పుడు తెలుగుదేశం కార్యకర్తల గురించి, ప్రజల గురించే ఆయన ఆలోచన. అప్పుడు ఆ సమయంలో ఆయన నాకు ఒకటే చెప్పారు పిలిచి, ఎందుకంటే చాలా మంది కార్యకర్తలు 206 మంది బాధతో వాళ్ళు చనిపోయారు. అది ఎమ్మటే ఆయనకి తెలిసి నన్ను ఎమ్మటే బయలుదేరి వెళ్ళమన్నారు. ప్రతి ఒక్కరి ఇంటికెళ్ళి వాళ్ళు ఎట్టున్నారో చూసి, తెలుగుదేశం పార్టీయే కాదు మన కుటుంబం ఎప్పుడు కార్యకర్తలతో ఉంటుందని ఆ భరోసా ఇవ్వమని చెప్పారు. అట్లా ఈ నిజం గెలవాలని ఇది ముందుకు తీసుకెళ్లారు.
ఆయన బయటకు వచ్చే వరకు నేను ఎట్లా ఈ నిజం గెలవాలి, ముందుకు తీసుకెళ్ళానో నాకు తెలీదు. అప్పుడు ఎట్లా నేను మాట్లాడానో కూడా నాకు తెలియదు. నాకు తోసింది చెప్పాను. ఎందుకంటే మీకు తెలుసు, చాలా 53 రోజులు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆయన ఎప్పుడు ప్రజల కోసం రాత్రి పగళ్ళు కష్టపడ్డారు.
చెప్పు.
కార్యకర్తల గురించి ఆయన ఆలోచించేవారు. అట్లాంటి మనిషి, తప్పు చేయని మనిషిని తీసుకెళ్లి జైల్లో పెట్టినందుకు అది కుటుంబానికి బాధ, మీ కార్యకర్తలు కూడా అదే బాధ కూడా. అట్లానే
చెప్పు.
ఇప్పుడు
ఈడ మేడం వచ్చింది, ఈడున్నాం.
మీ అందరు తెలుసు ఆయన ఏమీ తప్పు చేయలేదని.
ఇచ్చేసింది మేము మళ్ళీ చేయలేదా?
ఈ ప్రభుత్వం ముందర ఏం చెప్పారండి?
ఫోన్పే పని చేస్తుందా ఇప్పుడు?
ఆయన 3,000 కోట్లు తిన్నారని చెప్పారు. తర్వాత 327 అన్నారు కోట్లు, ఇప్పుడు 27 అంటారు.
కనుక్కుంటా నేను. ఇక్కడ పడి మళ్ళీ సార్ ఫోన్ చేయలేదు.
ఇప్పుడు కూడా 27 కోట్లు ఆయన ఏ అకౌంట్కి వెళ్ళింది కూడా వాళ్ళు రుజువు చేయలేకపోయారు. కోర్టులో అట్లానే ఉండిపోయింది ఆ కేసు, దాంట్లో సాక్ష్యాలు లేకుండా. అది చంద్రబాబు నాయుడు గారు అంటే. ఆయన ఎప్పుడు 14 సంవత్సరాలు ఆయన సీఎంగా పనిచేశారు. ఏనాడు ఆయన ప్రజల సొమ్ము కోసం కానీ ఎప్పుడు ఆశపడలేదు. ఆయన ఎప్పుడు ప్రజలకి ఏం చేస్తే మీకు సంతోషంగా ఉంటారు, మీ బిడ్డలకి ఉద్యోగాలు ఎట్లా కల్పించాలి, మన భావి తరాలకి ఎట్లా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ఆయన పనిచేసేవాడు. కానీ ప్రజల సొమ్ము కోసం ఇప్పుడుండే ప్రభుత్వం లాగా ఎప్పుడు ఆయన ఆలోచించలేదు. ఆ 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ మన ప్రజల్ని కట్టుబట్టలతో బయటికి పంపించారు, ఒక్క పైసా లేకుండా. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాత్రి పగలు, ఏనాడు నేను చూడలేదు ఆ కష్టం చేసింది, మీకోసం కష్టపడ్డారు. కష్టపడి ఆ 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ని భారతదేశం నంబర్ 1గా నుంచునేటట్టు చేశారు. అప్పుడు అందరూ ఆంధ్రప్రదేశ్ ఇంకా చాలా చూసేవారు, ఎందుకంటే అక్కడ చాలా డెవలప్మెంట్ జరుగుతుంది. మనం వెళ్ళి అక్కడ ఏదైనా పెట్టాలి, ఏదైనా పరిశ్రమ, అక్కడ మనం పరిశ్రమ పెడితే మాకు వాళ్ళకి డబ్బులు వస్తాయనేది ఆలోచించేవారు. ఆయన రాత్రి పగలు ఒక పరిశ్రమ తీసుకురావటం అంత సులువైంది కాదు. ఒక పరిశ్రమ తీసుకురావాలంటే చాలా కష్టం. వాళ్ళకి నిరూపించాలి, మనం ఇది ఇవ్వగలం, ఇది చేస్తే వాళ్ళకి లాభం ఏం పొందుతుందని. అట్లా చాలా పరిశ్రమలు ఆయన చాలా కష్టపడి తీసుకొచ్చారు.
ఇప్పుడు వేయండి ఆ పరిశ్రమలు, మీ పిల్లలకి ఉద్యోగాలు ఏమైనా ఉన్నాయా చెప్పండి? ఎవ్వరికీ ఉద్యోగాలు లేవు. వచ్చిన కొన్ని పరిశ్రమలు వీళ్ళు అరాచకాలు, వీళ్ళు పెట్టే బాధలు భరించలేక ఇతర రాష్ట్రాలకి వెళ్ళిపోయారు. మీ అందరికీ తెలుసు అది. ఇప్పుడు అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు ఇక్కడ ఎప్పటి నుంచో ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్కి. వాళ్ళ గవర్నమెంట్కి చాలా ట్యాక్స్ కడుతున్నారు కూడా. అట్లాంటి పరిశ్రమని కూడా వాళ్ళు భయపెట్టించి ఎళ్ళగొట్టేశారు. ఇప్పుడు ఏమైందండి, అది పక్క రాష్ట్రాలకి వెళ్ళి అక్కడ నిరుద్యోగులకి ఉద్యోగం కల్పిస్తున్నారు. కానీ ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రానికి ఏముందండి? ఏమీ లేదు. నిరుద్యోగం తప్ప మనకి ఏమీ లేదు. మన పిల్లలకి ఉద్యోగాలు లేవు, మనకేమి డబ్బులు రావట్లేదు. ఏమైనా చెయ్యాలంటే ఈ గవర్నమెంట్ అరాచకాలతోనే సరిపోతాను. ఇప్పుడు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నంబర్ 1 స్టేట్. దేనికండి నంబర్ 1 స్టేట్? చెప్పుకుంటే సిగ్గు. శాండ్ మాఫియా, గంజాయి, అందరు ఏది దొరికితే అవి తీసుకెళ్ళి అప్పులు తీసుకెళ్ళటం, అప్పు తీసుకోవటం. మొన్నే చూశారు మీరు, మన సచివాలయం తీసుకెళ్ళి తాకట్టు పెట్టాడు. ఎవరి సొమ్ము అన్నది? అది మన సొమ్ము. ఎవరు కడతారు రేపు అప్పు? ఈ ప్రభుత్వం కడుతుందా చెప్పండి? ఎవరు కట్టాలి? మీరు కట్టాలి, ప్రజలు కట్టాలి. అది మీరు మర్చిపోబాకండి. అదే కాదు, మనం చాలా చూసాము, చాలా కూడా ఇట్లా ప్రభుత్వం సొమ్మంతా తీసుకెళ్లి అన్ని తాకట్టు పెట్టి ఆయన డబ్బు తీసుకుంటున్నాడు. ఆ డబ్బు ఎందుకు తీసుకుంటున్నాడో కూడా మనకి తెలీదు. అన్ని తీసుకోవటం, ఆ డబ్బు ఎక్కడికి వెళ్తాందో, ఎవరి అకౌంట్కి వెళ్తాందో కూడా తెలియదు మనకి. ఇట్లా ప్రతి ఒక్కటి తాకట్టు పెడుతున్నాడు. పెట్టిన తర్వాత మనం అందరం అడుక్కు తినాలి. అది చివరికి మనకి మిగిలేదు. మీరందరూ గుర్తుంచుకోవాలి, ఈ తాకట్టు పెట్టి చివరికి.